యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. లేవీయకాండము 25వ అధ్యాయం. ఈ 25వ అధ్యాయంలో ప్రాముఖ్యంగా ప్రభువు వాళ్ళకి సబ్బాతు సంవత్సరం గురించి, సునాద సంవత్సరం గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. ఈ రెండింటిని మనం చూసినట్లయితే సబ్బాతు సంవత్సరం అంటే 6 సంవత్సరములు వాళ్ళు యథావిధిగా విత్తనాలు వేసుకొని వాళ్ళు యథావిధిగా కోత కోస్తూ వ్యవసాయం చేసుకుంటూ రావచ్చు. అయితే 7వ సంవత్సరం ఎట్లయితే 6 రోజులు కష్టపడాలి, 7వ రోజు ఆ వ్యక్తికి విశ్రాంతో, అట్లా 7వ సంవత్సరము ఆ పొలానికి విశ్రాంతి లేక భూమికి విశ్రాంతి అని ప్రభు చెప్తా ఉంటున్నారు. ఇక్కడ ఎప్పుడైతే 7వ సంవత్సరం వస్తుందో ఆ సంవత్సరం వాళ్ళు విత్తకూడదు, ఆ సంవత్సరం వాళ్ళు కోత కోయకూడదు అని ప్రభు చెప్తా ఉంటున్నాడు. మెట్టికి ఇక్కడ వస్తున్న ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు 7వ సంవత్సరం మరి విత్తకపోతే ఏం తింటాం, ఎలా ఉంటాం? దానికి ఖచ్చితంగా జవాబిస్తున్నాడు. నేను 6వ సంవత్సరం పంటని ఎంతగా ఆశీర్వదిస్తానంటే అది 6వ సంవత్సరం మీకు సరిపోతుంది, 7వ సంవత్సరం మీరు విత్తరు కోయరు కాబట్టి 7వ సంవత్సరం మీకు సరిపోతుంది, 8వ సంవత్సరం మీరు విత్తిన తర్వాత కోత కోయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి అప్పటి వరకు కూడా 6వ సంవత్సరం పంట మీకు సరిపోతుంది. అంటే దేవుడు ఏదో గుడ్డిగా మీరు ఇలా చేసుకుంటా వెళ్ళిపోండి అని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నేను జోక్యం చేసుకుంటాను, నా మీద విశ్వాసముతో మీరు సబ్బాతు చేయండి అని చెప్తా ఉంటున్నాడు. కనుక దేవుడిస్తున్న ప్రతి ఆజ్ఞ దేవుని మీద విశ్వాసముతో చేయాలి. దేవుని మీద విశ్వాసం లేకుండా దేవుని ఆజ్ఞలు చేయడము అది పూర్తిగా సమంజసమైనది కాదు, చేయలేము కూడా. ఒకవేళ చేసినా అది సరి అయిన దిశలో మనల్ని తీసుకెళ్ళదు. అంతేకాకుండా వీళ్ళు ఒకవేళ నేను 7వ సంవత్సరం కూడా విత్తితే ఎక్కువ లాభం వస్తుంది కదా అని అనుకుంటే, ప్రభు ఇస్తున్న ఈ ఆజ్ఞ వెనకాల తృప్తిగా ఉండండి, ప్రభు ఎంత ఇస్తాడో అంతలో తృప్తిగా ఉండడం నేర్చుకోమని పాత నిబంధనలో చూడొచ్చు. కొత్త నిబంధనలు కూడా పౌలు తిమోతికి రాస్తూ, దైవసేవకుడు ఉంటున్న తిమోతికి రాస్తూ చెప్తున్నాడు, సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభ సాధనం. సంతుష్టి సహితమైన భక్తి అంటే దాని అర్థము, దేవుణ్ణి నేను వెంబడించడం బట్టి నాకు దేవుడు దొరుకుతాడు, నా కనీస అక్కర్లు తీరుతాయి. ఆ సందర్భాన్ని మనం చదివితే నా కనీస అక్కర్లు తీరుతాయి కనుక తృప్తిగా ఉండడం నేర్చుకుంటాను అనే అంతే తప్ప దేవుని బట్టి నాకేదో లాభం దొరుకుద్ది, దైవ భక్తిని బట్టి నాకేదో లాభం దొరుకుద్ది అని దేవుణ్ణి వెంబడించడం అది ఎన్నడూ దేవుడు ఆమోదించడు. దేవుని పిలుపుకి లోబడ్డం, దేవునితో నడవడం, దేవుని ఆజ్ఞలకి లోబడ్డం, ఇవన్నీ కూడా విశ్వాసం మీద ఆధారపడతాయి. అంతేకాని లాభం మీద ఉంటున్న ఆశని నెరవేర్చుకోవడానికి బైబిల్ని దేవుడు మార్గంగా ఇవ్వలేదు. ఎప్పుడైతే మనము కేవలం లబ్ధి గురించి ఆలోచిస్తామో, లాభం కొరకై మనం లేఖనాల్ని విధేయత చూపిస్తూ, లేక లాభం కొరకై మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే అప్పుడు దేవుడు మనకి మార్గం అయిపోతున్నాడు, లాభమే మనకి దేవుడు అయిపోతుంది. అందుకే దేవుడు దొరికితే చాలు. ఆ నేపథ్యంలో ఎంత ప్రభు నాకు ఇస్తే నా జీవితానికి అంత సరిపోతుంది అనే తృప్తి కలిగి ఉండడం చాలా అవసరం. అంతేకాకుండా ఆయన ఇక్కడ చెప్తా ఉంటున్న మాట, వాళ్ళకి ఇస్తున్న విధి ఏంటంటే, మీరు ఒకవేళ ఒక ధాన్యపు మొక్కని నాటారు, లేకపోతే ఒక ఫల వృక్షాన్ని నాటారు, అప్పుడు ఈ 7వ సంవత్సరాన మీరు నాటిన దాంట్లో నుంచి మీరు తినకూడదు. ఎందుకంటే అది మీరు నాటుకున్నారు కాబట్టి మీరు దాంట్లో నుంచి తినకూడదు. ఒకవేళ గనక ఆ 7వ సంవత్సరం కొన్ని మొక్కలు దానంతట మొలిచాయి నీ పొలంలో, అలాంటి మొక్కలు నువ్వు తినొచ్చు, ఎందుకంటే నువ్వు దాని కొరకు ప్రయాసపడలేదు కాబట్టి అలాంటి మొక్కలు నువ్వు తినొచ్చు అని చెప్తున్నాడు. ఇప్పుడు సునాద సంవత్సరం దగ్గరకు వచ్చినప్పుడు అంటే 7 ఏళ్ళు, ఒక వారానికి సంవత్సరం లెక్కన చూస్తే 7 సంవత్సరాలు, అలా 7 వారాలు 49 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పుడు సునాద సంవత్సరం వస్తుంది, 50వ సంవత్సరం. ఈ 50వ సంవత్సరం చాలా ప్రశస్తమైన, చాలా విలువైన సునాద సంవత్సరం. ఎందుకంటే ఆ దినాన్న 7వ నెల 10వ దినాన్న యోమ్ కిప్పూర్ దినాన్న బూరలు ఊదుతారు. బూరలు ఎప్పుడైతే ఊదుతారో అప్పుడు ఈ సునాద సంవత్సరాన్ని ప్రకటిస్తారు. ఆ సునాద సంవత్సరంలో కేవలము వాళ్ళు పంట నాటడం ఈ విషయమే కాకుండా వాళ్ళు సంపాదించుకున్న ఇళ్ళ, వాళ్ళ ప్రాపర్టీస్, వాళ్ళ యొక్క ఆస్తుల విషయమైన చట్టం కూడా ప్రభు వారికి చెప్తా ఉంటున్నాడు. ఏం చెప్తున్నాడంటే, 50 సంవత్సరం వచ్చినప్పుడు నీ ఇల్లు, ఆ తర్వాత నీ పొలము, ఇవన్నీ కూడా ఎవరైతే అమ్మారో వాళ్ళకి వెళ్ళిపోతాయి అని చెప్తున్నాడు. అంతే, వాళ్ళు కొనేటప్పుడు ఈ లెక్కను బట్టే వాళ్ళు కొనాలి. సునాద సంవత్సరం ఆధారం చేసుకొని వాళ్ళు కొనుగోళ్లు చేయడం చాలా అవసరం. ఉదాహరణకి ఒకవేళ ఒక కారు కనుక 15 సంవత్సరాలు పనిచేస్తుంది, ఆ కార్కి పర్మిషన్ 15 సంవత్సరాలు ఉంది. సో కొత్త కారు కొనేటప్పుడు 15 సంవత్సరాలు వాడుకోవచ్చు కాబట్టి ఎక్కువ డబ్బులు పెట్టి కొంటారు. ఒకవేళ 10 సంవత్సరాల పాత కార్ని కొనేటప్పుడు చాలా తక్కువ డబ్బులు ఇస్తారు, ఎందుకంటే అది ఇంకో 5 సంవత్సరాలే పనిచేస్తుంది. 14వ సంవత్సరం కొనేటప్పుడు చాలా తక్కువ డబ్బులు ఇస్తారు, ఎందుకంటే అది ఇంకో సంవత్సరం మాత్రమే పనిచేస్తుంది. అంటే ఆ కారు కొనేటప్పుడు అది ఇంకా ఎన్ని సంవత్సరాలు పనిచేస్తుంది అని లెక్కేసుకొని కొంటారు. అట్లానే పొలాలు కూడా ఇశ్రాయేల్లో ఎలా కొనాలి అని అంటే, సునాద సంవత్సరానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు దూరం ఉంది, ఒకవేళ ఎక్కువ సంవత్సరాలు ఉంటే ఎక్కువ పంటలు వస్తాయి, తక్కువ సంవత్సరాలు ఉంటే తక్కువ పంటలు వస్తాయి. కాబట్టి ఆ లెక్కను బట్టే కొనుక్కోవాలి. దీన్ని బట్టి ఎంత పేదోడైనా కానీగాక తన పరిస్థితి పేదరికం బట్టి ఒకవేళ అమ్మేసుకున్న ఆ వ్యక్తి తన ఆస్తిని పూర్తిగా కోల్పోతే ఆ వ్యక్తి దేవుడిచ్చిన గోత్రాలు, దేవుడిచ్చిన ఆ కుటుంబాలు ఏ ఊర్లో ఉండాలి అని ఆయన నిర్దిష్టంగా నియమించాడు కాబట్టి ఆ ఊర్లో వాళ్ళు శాశ్వత కాలానికి పోగొట్టేసుకుంటారు. కాబట్టి ఇశ్రాయేలీలు ఇలా వాళ్ళ స్వాస్యాలు పోగొట్టుకోకుండా ఉండడానికి దేవుడు ఈ సునాద సంవత్సరాన్ని ఖచ్చితంగా వారికి అనుగ్రహిస్తూ వచ్చాడు. ఆ సునాద సంవత్సరంలో ఒకవేళ ఎవరైనా ఇల్లు కొనుక్కున్నారు, ఇల్లు కొనుక్కున్నప్పుడు అది గోడల లోపల, పట్టణం లోపల ఇల్లు అయితే సునాద సంవత్సరంలో మళ్ళీ వెళ్ళిపోదు, అది వాళ్ళకే మిగిలిపోతుంది. కానీ ఒకవేళ బయట ఇల్లు అయితే మాత్రం పొలాలు ఎట్లయితే వెళ్ళిపోతే అట్లానే ఆ ఇల్లు కూడా వెళ్ళిపోతుంది. అంతేకాకుండా సునాద సంవత్సరంలో బానిసల గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఒక వ్యక్తి, ఒక ఇశ్రాయేలీయుడు చాలా పేదోడైపోయాడు. ఎంత పేదరికానికి వచ్చాడంటే ఇక తనను తానే ఇంకోళ్ళకి అమ్మేసుకున్నాడు ఒక బానిసగా. అమ్మేసుకుంటే తన ఇంటి వారు, తన సమీప బంధువులు తన్ని విడిపించాలి. ఒకవేళ వాళ్ళు విడిపించకపోతే అప్పుడు ఆ వ్యక్తి బానిసలాగా కొనసాగుతాడు. అయితే సునాద సంవత్సరం వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఖచ్చితంగా విడుదల పొందుతాడు, స్వేచ్ఛతో బయటకు వస్తాడు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, ఐగుప్తు దేశం నుంచి నేను మిమ్మల్ని బయటకు తీసుకొని వచ్చా, నేను మిమ్మల్ని కొనుక్కున్నా కాబట్టి ఖచ్చితంగా మీరు నాకే చెంది ఉండాలి. 23వ వచనంలో అంటున్నాడు, అది స్థలం గురించి అంటున్నాడు, ప్రజల గురించి కూడా అంటున్నాడు. స్థలాల గురించి వచ్చేటప్పటికి పర్మనెంట్గా స్థలాలు అమ్మడానికి వీలు లేదు, ఎందుకంటే భూమి నాది, మీరు కేవలం కిరాయికే ఉన్నారు అని అంటున్నాడు. మీరు కేవలము పరదేశులు, ఆ తర్వాత ఇక్కడ నివసించే వాళ్ళంతే. కనుక ఏనాటికైనా మనం తాత్కాలికమైన వారమే అనే గ్రహింపుతో మనము విశ్వాసం బట్టి నడిచేవారిగా ఉండాలి. అంటే ప్రభు చెప్పాడు కాబట్టి చేయడము, ఆ తర్వాత ప్రభు ఉంటే చాలు అనే తృప్తితో బ్రతకడము, అంతేకాకుండా ప్రభు చూసుకుంటాడు అనే భరోసాతో ఆయన ఆజ్ఞలకి లోబడ్డము. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞల్ని మనం లోబడాలి అని అనుకుంటాం, ఖచ్చితంగా అది విశ్వాసముతోనే సాధ్యం. దేవుని మీద విశ్వాసం లేకుండా ఆయన ఆజ్ఞలకి మనం లోబడలేము, లోబడినా లాభం లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ లేఖనాలను అనుసరించి దేవా ఖచ్చితంగా నీ కొరకు జీవించి తృప్తిగా విశ్వాసముతో విధేయత చూపిస్తూ జీవించే కృపను మాకు అనుగ్రహిస్తామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.